సిద్దిపేట జిల్లా వర్గల్లో ఏర్పాటు చేసిన వర్గల్ మునుగోడు మండలంలో BRS పార్టీ నాయకుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సిద్దిపేట జిల్లా వర్గల్లో ఏర్పాటు చేసిన వర్గల్ ములుగు మండల BRS పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా మాజీ FDC chairman Pratap Reddy, party శ్రేణులు పాల్గొన్నారు. మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ భూ నిర్వాసితుల త్యాగం గొప్పది, త్యాగమూర్తుల కుటుంబాలకు ఎంపీగా తోడు ఉంటారని, వారి కష్టాలను తీరుస్తా అని అన్నారు. నా ఉమ్మడి కుటుంబంలోని 100 కోట్ల ఆస్తిని పేద విద్యార్థుల కోసం ఖర్చు చేస్తానని తెలిపారు. ఒక ఎన్నికలలో గెలవడం కోసం నన్ను బదనాం చేస్తున్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నాకు 30 రోజుల సమయం ఇవ్వండి, చచ్చేంత వరకు మీకు తోడు ఉంటానని ప్రమాణం చేస్తున్నా అని అన్నారు.
విద్యార్థులకు, కాన్వెంట్ స్కూల్లో చదివే విద్యార్థులకు మరి 50,000 60,000 సంవత్సరానికి ఫీజు కట్టాలంటే పేద విద్యార్థి కుటుంబాలకు చాలా మందికి ఆ 50,000 60,000 రూపాయలు కూడా ఇవాళ కష్టంగా ఉంది. మరి ఆ కష్టం ఉన్నప్పుడు నేను అధికారిగా ఏ అభ్యర్థి కూడా ఇలాంటి ఎజెండా, ఇలాంటి కార్యక్రమంతో ముందుకు రాలేదు. మరి నాకు కావాల్సింది ఒక కలెక్టర్గా పనిచేసిన నేలలో కలెక్టర్గా పనిచేసిన నేను చనిపోయినా కూడా నా తను చాలించిన తర్వాత ఈ గడ్డలో నేను ఉంటాను కాబట్టి మరి అక్కడే నేను నా సేవలు నేను చనిపోయి ఇద్దరు IAS ఆఫీసర్లు, ఇద్దరు కలెక్టర్లు ఉన్న ఏకైక కుటుంబం తెలంగాణలో ఒక మా కుటుంబమే అని మీకు ఇవాళ చెప్తా ఉన్నా. ఉమ్మడి కుటుంబం, ఒకటే ఇల్లు, ఒకటే పొయ్యి, ఒకటే డైనింగ్ టేబుల్. ఇవాళ అందరం కలిసి 34 బెడ్రూమ్లలో ఒకటే ఉంటాం మేము. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే కుటుంబ ఆస్తి ఉంది అని చెప్పి నన్ను ఎవరైతే ఇవాళ నన్ను ఎగతాళి చేస్తా ఉన్నారో, ఎవరైతే నా ప్రత్యర్థి నా మీద బురద జల్లుతా ఉన్నాడో, ఈ ములుగు వర్గల్ గడ్డ నుంచి దీటైన సమాధానం ఇవ్వాలని నేను ఇవాళ చెప్తా ఉన్నా. అబద్ధాల కోరివి నువ్వు, మోసగించి దుబ్బాక గెలిచావు. ఇవాళ మోసగించి దుబ్బాక గెలిచి ప్రజలు నీ నెత్తిన షడగోపం పెట్టి 54,000 ఓట్ల ఓటమిలో తరిమి కొడితే ఇవాళ మళ్ళీ వెనుకడు నుంచి వచ్చి ప్రజలు అవమానించినాక, తప్పుడు వాగ్దానాలు చేసినాక నువ్వు ఇవాళ వచ్చి పార్లమెంట్ సీట్లో కంటెస్ట్ చేస్తా ఉన్నావు నాకు వ్యతిరేకంగా. నన్ను ఇవాళ బదనాం చేస్తా ఉన్నావు. ఏంటి నువ్వు నన్ను బదనాం చేసేది? నా మీద ఎస్పీకి కంప్లైంట్ ఇస్తావు, నా మీద కలెక్టర్ కంప్లైంట్ ఇస్తావు, నా మీద ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇస్తావు, నా మీద హైకోర్టుకు పోతావు, నా మీద ఈడీకి కంప్లైంట్ ఇస్తావు, నా మీద సిబిఐకి కంప్లైంట్ ఇస్తావు. నువ్వు భారతదేశంలో ఉన్న అన్ని చోట్ల కంప్లైంట్ ఇయ్యు, కాదంటే నువ్వు ఎక్కడికి పోతావో అక్కడికి పోయి కంప్లైంట్ ఇయ్యు. ఇంతంత వనిగేది లేదు. తెల్ల కాగితం నాది, నా జీవితం తెల్ల కాగితం. నన్ను ఎత్తుపెట్టి ఊడ్చే అవకాశం లేకుండా బతికిన జీవితం ఇది. ఒక ఎన్నిక కొరకు, ఒక్క ఎన్నిక గెలవాలనే తపన కొరకు 3 సార్లు ఎన్నిక బరిలో నిల్చుండి ఓడిపోయి దుబ్బాక ప్రజలను నిలువునా మోసగించిన నువ్వు 100 హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా చేయకుండా ఇచ్చిన నువ్వు నా గురించి మాట్లాడతావా? ఏంటి నీ కథ? ఇదా నువ్వు చేసేది? ప్రత్యక్ష క్షేత్రంలో రా, కొట్లాడు ఎన్నికల బరిలో ఎవరు గెలిస్తే వాళ్ళు కొడతాం, హుందాగా రాజకీయం చేద్దాం. సమయాన్ని నియోజకవర్గంలో వెచ్చించు. హైకోర్టు డోర్ల దగ్గర కాదు, సిబిఐ ఆఫీసు దగ్గర కాదు, ఈడీ ఆఫీసు దగ్గర కాదు, ఎలక్షన్ కమిషన్ దగ్గర కాదు. నీ సమయాన్ని వృధా చేయకు. చిత్తశుద్ధితో ప్రజల దగ్గరికి రా. ఏదైతే ఇస్తావో అదే చెప్పు. నీకు చెప్పే ధైర్యం లేదు, ఎందుకంటే నిలువునా నిన్ను దుబ్బాకలో పాత్ర పెట్టిండ్రు. 54,000 ఓట్లతో మొన్నటిగాక మొన్న నిన్ను అపరాజయం చేసి దుబ్బాకలో పాత్ర పెడితే మళ్ళీ అదే నేల మీద ఏ ముఖం పెట్టుకొని ప్రజా జీవితంలోకి వస్తా ఉన్నావు మిత్రమా? ఇదా నువ్వు చేసే పని? నాకు మాటలొచ్చు, నాకు మాటలొచ్చు, నీలాగా తెలివి నాకుంది, కానీ మంచి తెలివి ఉంది, చెడు తెలివి లేదు నాకు అని చెప్పి వాళ్ళ హామీ ఇస్తా ఉన్నాను. మరి ఇలాంటి నన్ను డైరెక్ట్గా తెలియలేక ఇవాళ క్షేత్రస్థాయిలో కలెక్టర్గా నాకు పేరుందని చెప్పి నా మీద వీడియోలన్నీ తప్పుడు తప్పుడు అతికించి, అక్కడ వీడియో ఇక్కడ వీడియో అతికించి ఇవాళ మోసం చేయాలంటే ఎంతమందిని చేస్తావు, ఎన్నిసార్లు చేస్తావు? ఇవాళ మెదక్ గొంతుగా, ఇవాళ మెదక్లో ఉన్న ప్రతి కుటుంబం వెంకట్రామరెడ్డి అని అంటూ ఉంది. ఎందుకంటే మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబంతో నాకు సత్సంబాలు ఉన్నాయి. నేను అందరికీ పరిచయమైన వ్యక్తిని. నన్ను ఒక నమ్మక వ్యక్తిగా భరిస్తారు, నన్ను మోసగాడిగా వాళ్ళు చూడరు, నన్ను సేవకుడిగా చూడాలని చూశారు వాళ్ళు. నేను ఇంకొక 5 సంవత్సరాలు పార్లమెంట్లో ఆ పార్లమెంట్లో 5 సంవత్సరాలు వాళ్ళ పక్షాన ఉండి వాళ్ళ సేవకుడు అవుతానని చెప్పి ఏదైతే నేను కోరుకుంటా ఉన్నానో ప్రజల అనుమతి ఆమోదం ఉంది. అయితే ఇక్కడ మన కార్యకర్త, మన అన్నదమ్ములకి, నా కుటుంబ సభ్యులకి ఒక్క కోరిక కోరుకుంటా ఉన్నా. మరి మనకు ఈ 30 రోజులలో మీ మీ ఆదరణ కావాలి, మీ సమయం కావాలి. ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళు బీఆర్ఎస్ కార్యకర్తలు ఇవాళ వెంకటరామరెడ్డి మీరే ఎన్నికల బరిలో ఉన్నట్టుగా మీ పోలింగ్ కేంద్రాలలో, మీ గ్రామాలలో, మీ మండలాలలో ఇవాళ మనం మంచిగా మెజార్టీతో గెలవాలనే అవసరం ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా నా కొరకు పనిచేస్తారని విశ్వసిస్తా ఉన్నా. నాకు ఒకటే సమయం, నాకు 30 రోజుల సమయం ఇవ్వండి. చచ్చేంత వరకు నేను ఈ మెదక్ గడ్డలో మీ సేవలో ఉంటానని చెప్పి ఇవాళ ప్రమాణం చేసి చెప్తా ఉన్నా. నన్ను నమ్మండి, నాకు ఓటేయండి, గెలిపియండి, మీరు ఆశీర్వదించండి, మీ పక్షాన మీ కుటుంబ సభ్యులుగా ఉంటానని చెప్పి మరొకసారి వాగ్దానం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై తెలంగాణ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.